అమర్నాథ్ రెడ్డి ప్రతిరోజు మైకెత్తుకొని మాట్లాడేది అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదని. నేను మీకు తెలియజేస్తా ఉన్నా, ఈ వేదిక ద్వారా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, అమర్నాథ్ రెడ్డి గారు, మీకు సిగ్గు శరమున్నా లేదా దమ్మున్నా మీరు రాండి, నేను ఒక్కడే వస్తా, నేను ఒక్కడే లైవ్ పెట్టుకోపోదాం, మీకు చూపిస్తా, రోడ్లన్నీ చూపిస్తా ఊర్లో. ఈరోజు బైరెడ్డిపల్లి మండలం వైఎస్ఆర్ ఆసరా మరియు చేయూత కార్యక్రమానికి మన అందరి పెద్ద దిక్కైనటువంటి పెద్దలు, పూజ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారికి, అదేవిధంగా రెడ్డమ్మక్క గారు, కృష్ణమూర్తి అన్న గారు, దయానంద గౌడ గారు, అదేవిధంగా రెడ్డప్పన్న గారు, వెంకటరెడ్డి యాదవ్ గారు, పోకల అశోక్ అన్న గారు ఇచ్చేశారు. వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, సోషల్ మీడియా సోదరులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అక్క చెల్లెమ్మలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. అక్క, ఈరోజు మీరందరూ కూడా గమనించాలి, మీరు సంతోషంగా ఉన్నారా లేదా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నారా? నిజం చెప్పండి, మీరే ఆలోచించాల్సింది ఒకటే ఒకటినా. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరువు కాటకాలతో మీ గ్రూపుల్లో డ్వాక్రా రుణమాఫీ చేస్తానని మోసం చేసి ఏమీ చేయకుండా మన అందరి జీవితాలను నాశనం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి. ఇచ్చిన వాగ్దానం ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందర ఏదైతే హామీ ఇచ్చారో ఆనాడు అక్క చెల్లెమ్మల కోసం చంద్రబాబు నాయుడు మిమ్మల్ని మోసం చేశాడు, మీ అప్పును ఒక్కసారిగా కట్టలేము, చంద్రబాబు నాయుడు చెప్పేది అబద్ధాలు, నేను గెలిస్తే నాకు అధికారాన్ని ఇస్తే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్క చెల్లెమ్మల అప్పుని నాలుగు విడతలుగా ఆసరా ద్వారా అప్పు తీరుస్తానని ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాడా లేదా అని అడుగుతా ఉన్నా అక్క చెల్లెమ్మలారా మిమ్మల్ని అందరినీ కూడా. నిజం చెప్పండి, మీరందరూ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాడా లేదా జగనన్న? చంద్రబాబు నాయుడు అయితే అల్లి కాని అబద్ధాలు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి మీకు ఏమన్నా ఆనాడు చేశాడా? ఒక్కటి కూడా చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ఒకటి చెప్తున్నారు మీకు అందరికీ కూడా, ప్రతి సమావేశంలోనూ ఒకటే చెప్తున్నారు, అమ్మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలు బ్యాంక్ స్టేట్మెంట్ మీరు తీసుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది ప్రభుత్వం నుంచి లెక్కేయండి. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు డబ్బులు ఎంత పడింది మీ అకౌంట్ లోకి లెక్కేయండి. అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, సున్నా వడ్డీ కావచ్చు, చేయూత కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నేరుగా దళారులు లేకుండా మీ అకౌంట్ లో పడతా ఉందా లేదా తల్లి అడుగుతా ఉన్నా. పడతా ఉందా లేదా అమ్మా? పడితే కనీసం చేతులు పైకి చప్పట్లన్నా కొట్టండి తల్లి జోరుగా. జగనన్న గెలిపించాలా? ఎందుకంటే ఇన్ని చేస్తున్నా జగనన్న ప్రతిపక్షం వాళ్ళు కళ్ళు లేని కపోతులు, గుడ్డి వాళ్ళు అభివృద్ధి చేయలేదంటున్నారు. గుర్తుపెట్టుకోండి తల్లి, మీ అకౌంట్ లో డబ్బులు పడింది, మీకు అందరికీ న్యాయం జరిగింది. అమర్నాథ్ రెడ్డి ప్రతిరోజు మైకెత్తుకొని మాట్లాడేది అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదని. నేను మీకు తెలియజేస్తా ఉన్నా, ఈ వేదిక ద్వారా ఛాలెంజ్ చేస్తా ఉన్నా అమర్నాథ్ రెడ్డి గారు, మీకు సిగ్గు శరమున్నా లేదా దమ్మున్నా మీరు రాండి, నేను ఒక్కడే వస్తా, నేను ఒక్కడే లైవ్ పెట్టుకోపోదాం, మీకు చూపిస్తా, రోడ్లన్నీ చూపిస్తా, ఊర్లలో ఎన్ని సౌకర్యాలు చేసామో మేము చూపిస్తాం. అదే విధంగా ఈ నియోజకవర్గంలో పదహైదు వేల ఇళ్లు పూర్తి చేశాం మనం, మన మన ప్రభుత్వంలో పదహైదు వేల ఇళ్ళు పూర్తి చేశాం. నువ్వు అమ్ముడుపోయినటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయావంటే కారణం నువ్వు అమ్ముడుపోతావని ప్రజలు నిన్ను నమ్మి నీకు ఓటేది గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఇక్కడ ప్రజలను మోసం చేసి మంత్రి పదవి కోసం, కేవలం నువ్వు మంత్రి పదవి కోసం పార్టీ మారి ఎవరైనా అడిగితే కట్టు కథలు చెప్తా ఉన్నాడు, అభివృద్ధి కోసం నేను పార్టీ మారినాను, మంత్రి అయితే ఏమో చేస్తానని. నువ్వు మంత్రి ఏం చేసావు? ఎవరికైనా ఒక ఇల్లు కట్టించాడా? కానీ ఊళ్ళో అడుగుతానా నేను మిమ్మల్ని అందరినీ కూడా, ఒకే ఒక్క ఇల్లు కట్టించాడా? ఒక్క రోడ్డు వేసాడా? ఏమన్నా మాట్లాడితే మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసినామంటారు. ఉత్తుత్తు జీవోలు, దానికి డబ్బులు ఉండవు, ఏమి ఉండవు, దాన్ని మేము శాంక్షన్ చేశామంటారు. అంటే విశ్వసనీయత విలువలు కోల్పోయినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో కాదు ఈ ప్రపంచంలోనే ఎవరైనా ఉండాలంటే అది ఒక్క అమర్నాథ్ రెడ్డి గుర్తుపెట్టుకోని కూడా తెలియజేస్తా ఉంటా. ఎందుకంటే ఒక ఊసరు లాగా మేము ఏదైనా మాట్లాడితే ఎవరైనా దళితుల చేతిలో మాట్లాడించి మమ్మల్ని దూషిస్తాడు. సిగ్గు లేదా నీకు? నీ జన్మకు సిగ్గు లేదా అని అడుగుతాను నేను. ఏం చేశామని అడుగుతావు ఈరోజు ఓట్లు వచ్చి నువ్వు? అక్కడ మీరందరూ కూడా అడగండి, మీ ఇల్లు దగ్గరకు వస్తే నాకు తెలిసి మీ ఇల్లు దాకంటే రాడు. ఎందుకంటే ఆయన కూడా తెలుసు ఎట్లా మీరు నాకు ఓట్లు వేసేది వద్దని. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా అక్క, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మని అడుగుతా ఉన్నా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటికి రెండు సార్లు వచ్చానా లేదా మీరే చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. ఏ రోజైనా సరే అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి మీ ఇంటి దగ్గరకు వచ్చి, అమ్మా మీ కష్టమేమి, మీ సుఖమేమి, మీ బాధేమి, నేను అమరుపోయినటువంటి అమర్నాథ్ రెడ్డి వచ్చినాను, నేను మంత్రి అయినాను, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి నేను అడిగినారా తల్లిని అడుగుతా ఉన్నా ఈరోజు చెప్పండి మీరే. ఎవరైనా అడిగారా అక్క? ఏమీ అడగలేదు. మంత్రి అయ్యాడు, దోచుకున్నాడు, దాచుకున్నాడు, అన్నీ చేసి ఈ రోజు మళ్ళీ ఎన్నికలు వచ్చాయని చెప్పి ఇంటింటికి తెలుగుదేశం అంట. అక్క ఎంతమంది ఇంటికి వచ్చాడు అక్క ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో చెప్పండి మీరు. ఎవరింటికైనా వచ్చాడా? వచ్చాడా అక్క? దానింటికి పోతా ఎవడో పాంప్లెట్ ఇస్తా పోతాడు. పాప అలసిపోయినాడు అమరన్న. అక్క అమరన్న ఓటే ఎక్క అంట. అంటే ఓటు అడగనోడికే ఓటేయాలంటే ప్రతి ఇంటికి రెండు సార్లు వచ్చి ఓటు అడిగినోడు నాకెన్ని ఓట్లు వేయాలి అక్క మీరు చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. ఓటు అడిగాకే అలసిపోయినోడు ఇంటింటికి రెండు సార్లు వచ్చి మీరు చెప్పిన పనులన్నీ చేసి పెట్టానే, నాకు ఎన్ని ఓట్లు వేయాలి అక్క అని అడుగుతా ఉన్నా. నిజం చెప్పండి, న్యాయమా కాదా అక్క అని అడిగేది. కాబట్టి మీరు కూడా అంతే, దయచేసి మోసపోకండి. చంద్రబాబు నాయుడు మాయ మాటలు నమ్మితే, ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో జనసేన చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి ప్రచారం చేశారు, మీకు గుర్తుంది కదా. బాబు వస్తే జాబ్ వస్తుంది, డ్వాక్రా రుణమాఫీ చేస్తా, రైతు రుణమాఫీ చేస్తా, అలివి కానీ హామీ ఇచ్చాడు. ఎవరన్నా అట్లా అవ్వుంటుంది, అవ్వ ఏమి పసుపు తాడు వేసుకున్నావు, నీ చేయలేమయ్యా అంటే, స్వామి నాకు కష్టం వచ్చి నేను బ్యాంకులో కుదువు పెట్టినానంటే, నువ్వు బ్యాంకులో కుదువు పెట్టిండే బంగారు నీ బీరువాలో తెచ్చిస్తా నాకు ఓటే అని చెప్పినటువంటి దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి. ఎంతమంది బీరువాలో బంగారు వచ్చిందా కానీ అడుగుతా ఈరోజు నేను. ఎవరికైనా మీ బీరువాలో చంద్రబాబు బంగారు తెచ్చిచ్చాడా? రాబోయే ఎన్నికల్లో కూడా ఇట్లే ఉంటాయి మాటలు, గుర్తుపెట్టుకోండి. మనం అధికారంలోకి వస్తే వెంకటేగౌడ ఎమ్మెల్యే అయితే నేను ఒక్క వెంకటేగౌడ ఎమ్మెల్యే కాదు, కానీ మీరు అందరూ కూడా ఎమ్మెల్యేలే, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తూ ఉన్నా. నిజమే కాదా? ఆ స్వేచ్ఛ మీకుందా లేదా అడుగుతూ ఉన్నా. కాబట్టి ఇప్పటికే ఆలస్యమైంది. మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా, దయచేసి తెలుగుదేశం తప్పుడు మాటలు నమ్మకండి.
జగనన్న నమ్మి మీరు ఓటేశారు. జగనన్న చెప్పినటువంటివన్నీ కూడా చేశాడా లేదా మీరు ఆలోచించుకొని మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే ఇప్పటికి నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి మీకు డబ్బులు వేసాడక్క జగనన్న, గుర్తు పెట్టుకోండి. మీరు నొక్కాల్సింది రెండే రెండు బటన్లు, ఒకటి ఎంపీ గారికి, ఒకటి నాకి. రెండు బటన్లు మీరు నొక్కి మీ ఇంట్లో ఉంటే రాబోయే ఐదు సంవత్సరాలు జగనన్న నూట యాభై సార్లు నొక్కుతాడు, చూసుకోండి ఈసారి బటన్. కాబట్టి మీరు ఎవరి మాయ మాటలు నమ్మకుండా మమ్మల్ని, నన్ను, రెడ్డప్పన్న గారిని నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.